mb50 అంటే మోహన్ బాబు ఫిఫ్టీ దాంట్లో అర్థమైపోతుంది. ఆ మోహన్ బాబు మన సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి, తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి యాభై వసంతాలు పూర్తయ్యాయి. గ్రేట్. ఎందుకంటే సుమారు తొంభై నాలుగు వసంతాల చరిత్ర తెలుగు ఇండస్ట్రీ కంటే టాలీవుడ్ ఇండస్ట్రీకి ఉంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి అందులో యాభై సంవత్సరాల ప్రయాణం, సుదీర్ఘ ప్రయాణం మోహన్ బాబు గారు చేశారు. ఎక్కడ ఆగకుండా, అలుపు లేకుండా అందరినీ అలరిస్తూ ఆయన చేయడం చాలా విశేషం. Is legendary star అనొచ్చు, యాక్టర్ అనొచ్చు. అంటే దగ్గర దగ్గర మూడు నాలుగు తరాలు, ఐదు దశాబ్దాలు, మూడు తరాల సినిమా ఇండస్ట్రీని పరిపుష్టం చేసిన వ్యక్తుల్లో మోహన్ బాబు గారు ఒకటి. అలాగే విలక్షణ నటుడు, వైవిధ్యమైన నటుడు, అది కాకుండా బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రతిభాశాలి మోహన్ బాబు గురించి చెప్పాలి. ఆయన యాభై ఏళ్ల ప్రయాణం సందర్భంగా వాళ్ళ అబ్బాయి మంచు విష్ణు సినీ ప్రముఖుల్ని, రాజ రాజకీయ ప్రముఖుల్ని పిలిచి ఒక ఈవెంట్ చేశారు. అందులో కూడా ఆయనకి చిరకాల మిత్రులు, అలాగే సన్నిహితులు ఎంతోమంది వచ్చారు. ఆయనకి బాగా ఇష్టమైన rajinikanth కూడా తమిళనాడు నుంచి rajinikanth, శరత్ కుమార్, భాగ్యరాజ్ లాంటి వాళ్ళంతా కూడా మన పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు. అయితే ఇక్కడ rajinikanth గారి గురించి పెంచుకోవాలి, వాళ్ళిద్దరి మధ్య ఆత్మీయత, అనుబంధం, స్నేహం అలా ఎన్ని చెప్పుకున్నా చాలా గాఢమైన అనుబంధం ఉంది. కాబట్టి rajinikanth చెప్తూ చాలా అద్భుతమైన వ్యాఖ్యలు చేశారు. మోహన్ బాబు గురించి ఉద్దేశిస్తూ, నువ్వు నువ్వు ఇంకేం చేయాలి, నువ్వు అన్నీ చేసావు, సో నువ్వు హాయిగా విశ్రాంతి తీసుకుంటూ నువ్వు ఇంకేం చేయక్కర్లేదు, నువ్వు సాధించింది అంతా సాధించేసావు అనే కితాబు ఫ్రెండ్ కోసం ఉద్దేశించి మాట్లాడారు. నువ్వు ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అందరికీ అలా అలరిస్తూ ఉండాలనే అభిప్రాయాన్ని, అభిలాష కూడా వ్యక్తం చేశారు. బ్యూటిఫుల్ వర్డ్స్ అవి. నువ్వు ఇంకేం చేయక్కర్లేదు అన్నారు ఒకటే మాట. ఎందుకంటే యాభై ఏళ్ళ సుదీర్ఘ ప్రస్థానం అంటే ఈయనేమి చేయకుండా ఏం కూర్చోడు, ఈయన ఎలాగా అలా నిండు నూరేళ్ళు కూడా ఈయన తన నటనతోనూ తన మొత్తం వాటితోనూ మన అందరినీ అలరిస్తుంటాడు, అలరించాలి. ఆయనకి విశ్రాంతి విరామం అక్కర్లేదు. కానీ మిత్రుడుగా ఆయన కోరుకున్నది నువ్వు ఇంక అన్నీ చేసేస్తావు, ఇంకేం చేయాలి అనే భావనలో what else, ఇంకేం మిగిలింది నీకు అంటే ఆయన నటుడుగా మొదలుపెట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అంతకుముందు కన్నవారి కల్లా ఏదో చిన్న క్యారెక్టర్లు అవి చేసినా కే దర్శకరత్న దాసరి నారాయణరావు గారి దాంట్లో స్వర్గం నరకం అనే సినిమాలో ఆయన ఒక దాంతో మొదలైంది ఆయన జీవితం. అది నవంబర్ ఇరవై రెండున రిలీజ్ అయింది డెబ్బై సంవత్సరం కరెక్ట్గా మనం నవంబర్ ఇరవై రెండుకి యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా పార్క్ హయత్ హైదరాబాద్ హోటల్లో ఒక అద్భుతమైన కార్య కార్యక్రమం. నిజంగా అటువంటి వాళ్ళని మన ఇండస్ట్రీ కూడా ఆయనకు సన్మానాలు ఎన్ని చేసినా మనకు మనం చేసుకున్నట్టే, మనకు మనం గౌరవం చేసుకున్నట్టే. మన టాలీవుడ్ ఇండస్ట్రీ, తెలుగు రాష్ట్రాల ఇండస్ట్రీలు రెండూ కూడా అవసరమైతే ప్రభుత్వాలు కూడా దీని మీద స్పందించి చేయాలి. ఈ కార్యక్రమానికి పార్క్ హయత్లో మంచు విష్ణు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి మన మాజీ రాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, అలాగే బీజేపీ నాయకులు కిషన్ రెడ్డి గారు, స్పీకర్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు, ఇలాగే ఎందరో ప్రముఖులు వచ్చారు, ఆయన అభినందించారు. ఇదే రకంగా మనకి సినిమా ప్రముఖులు కూడా చాలామంది వచ్చారు. ఇప్పుడు the Paradise అని చెప్పి నాని చేసే సినిమాలో కూడా ఆయన ఒక విలన్ క్యారెక్టర్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అంతకుముందు మంచు విష్ణు నటించి నిర్మించిన ఈ సినిమా భక్త కన్నప్పలో కూడా ఒక అద్భుతమైన పాత్ర చేసి తనదైన మార్కులో చేశారు. ఇక ఈయన చేయింది ఏంటి అని అడగాలి. యాక్చువల్గా ఇండస్ట్రీలో ఈయన సినిమా తెరపైన చేయింది ఏంటి అంటే ఆయన ఒక క్యారెక్టర్ ఆర్టిస్టా, ఒక విలనా, ఒక సూపర్ హీరోనా, లేదా ప్రొడ్యూసరా, ఏంటి అసలు ప్రతిదీ చేశారు. కామెడీ అంటే ఆయన ఆయన స్థాయిలో ఆయన కామెడీ. ఇంకా డైలాగ్ కింగ్, ఆయన పేరే డైలాగ్ కింగ్. ఆయన మాట్లాడే మాడ్యులేషన్ కానీ ప్రతిదీ ఆయనకు ఒక స్టైల్ ఉంది. ఆ స్టైల్ని ఇంకెవరు కూడా అనుకరించలేరు, అనుకరించలేరు అని చెప్పాలి. ఆయన్ని మనం ఆదర్శంగా తీసుకుని ఆ పద్ధతిలో వెళ్ళాలి. ఇంకా కాకుండా వాళ్ళ అమ్మాయి పేరు మీద లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ అని చెప్పి ఒక సుమారు నలభై సినిమాలు పైగా ఒక అద్భుతమైన సినిమాలు ఆయన తీయడం, ఇండస్ట్రీకి ఆయన చేసింది ఎంత అంటే చాలా చేశారు, చేస్తూనే ఉన్నారు. దేనికి ధైర్యమే ఆయన ఆయుధం అని చెప్పాలి. వెనకాల బ్యాక్గ్రౌండ్ లేదు. ఒక రైతు కుటుంబం నుంచి ఒక సామాన్యమైన యువకుడుగా వచ్చి అప్పుడు ఆయన ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు ఆయన స్కూల్లో ఎక్కడో డ్రిల్ మాస్టర్ అంటామే, ఫిజికల్ డైరెక్టర్ పీడీ అదంటారు. అది చేస్తున్న సమయంలో సినిమా ఇండస్ట్రీ మీద ఉన్న మక్కువతో వచ్చి ముందు దర్శకత్వ శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్గా చాలా సినిమాలు చేసి తర్వాత మోహన్ బాబు గారిని గురువుగా భావించి ఆయన దాంట్లో శిష్యుడిగా ఆయనకు ఆయన తీర్చిదిద్దుకుంటూ, అందులో చెప్పాలి అంటే మోహన్ బాబు గారికి అసలు పేరు భక్తవత్సలం నాయుడు అయితే, మంచు భక్తవత్సలం నాయుడు అయితే, మోహన్ బాబు గారి పేరు మార్చి ఆయనకు ఒక ఆయన ఆయన కెరీర్కి పునాది వేసిన వ్యక్తుల్లో దాసరి నారాయణరావు గారు. అందుకే దాసరి నారాయణ గారి పితృవాత్సల్యం మోహన్ బాబు గారికి, అలాగే గురువు గారని పిలవడం, ఇదంతా తర్వాత స్వర్గీయ నందమూరి తారకరామారావు గారికి చాలా ఇష్టమైన వ్యక్తిగా అన్నగారిని బాటలు నడుస్తూ ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు. అంతేకాకుండా రియల్ లైఫ్లో కూడా విద్యానికేతన్ అని చెప్పి ఒక విద్యాలయాన్ని పిలిచి ఎందరో విద్యార్థులకు కూడా మంచి సద్ విద్య అందిస్తూ, అదే రకంగా మంచి భక్తుడిగా ఆధ్యాత్మికవేత్తగా ఎదుగుతూ, అలాగే రాజకీయాల్లో కూడా ఒక రాజ్యసభ మెంబర్గా చేస్తూ తనదైన మార్క్ ప్రతి చోట తన విలక్షణతని తన వైవిధ్యతని ఆయన కాపాడుకుంటూ ఈ రోజు యాభై ఏళ్ళంటే మాట కాదు, యాభై ఏళ్ల కాలం కెరీర్లో ఉండడం, ఇంకా చేస్తూ ఉండడం కూడా చాలా అద్భుతం మాట. ఆయన సినిమాలు కూడా అన్నీ వన్ సెవెంటీ ఫైవ్ డేస్ అల్లుడు గారు, అసెంబ్లీ రౌడీ, రౌడీ గారి పెళ్ళం, పెదరాయుడు, పెదరాయుడు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఇండస్ట్రియల్ హిట్. తర్వాత అసలు ప్రతి సినిమాలో కూడా ఆయన ఒకనొక సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు కావచ్చు, ఎన్టీ రామారావు గారు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, కృష్ణ గారు, అన్ని సినిమాల్లో కూడా ఈయన ఒక ప్రతి నాయకుడుగా తనదైన మార్కుతో చేశాడు చాలా కాలం. ఇక ఇది అది అని మనం ఏం చెప్పలేం. కామెడీ పండించడంలో కూడా మహాదిట్ట మహాదిట్ట అని చెప్పి చెప్పాలి. అటువంటి మోహన్ బాబు గారు ఫిఫ్టీ ఇయర్స్ ప్రయాణం అంటే నిజంగా తెలుగు ఇండస్ట్రీ ఒక సినిమా ఇండస్ట్రీ యొక్క ముద్దు బిడ్డల్లో ఈయన ఒకడని చెప్పాలి. ఎందుకంటే ఇండస్ట్రీ నుంచి మనం ఏదేదో పేరు తెచ్చుకున్నాం, డబ్బు సంపాదించాం, కీర్తి సంపాదించడం కాకుండా ఇండస్ట్రీ అభివృద్ధి కూడా ఎంతోగానో దోహదం చేస్తూ, ఎంతగానో దానికి ఆయన సహకారం అందిస్తూ ముందుకు వెళ్ళడం really hats off to Mohan Babu గారు. మోహన్ బాబు గారికి ప్రత్యేకించి ఫ్యాన్స్ లేదు, ఎందుకంటే ఆయన అన్నీ చేశారు కాబట్టి తెలుగు ప్రేక్షకులందరికీ కూడా మోహన్ బాబు గారికి తెలుసు. మోహన్ బాబు గారు అంటే అభిమానిస్తారు.
అసలు మోహన్ బాబు అంటే ఒక బహుముఖ ప్రజ్ఞాశాలని ప్రతి ఒక్కళ్ళు నమ్ముతారన్నమాట. మధ్యలో మిగిలిన విషయాలు ఎలా ఉన్నా మోహన్ బాబు లెజెండరీ స్టార్ రియల్గా. ఇవి లెజెండ్స్, సెలబ్రిటీస్ ఇవన్నీ ఆయనకి అక్కర్లే. ఆయనకి గవర్నమెంట్ కూడా పద్మశ్రీ అవార్డు, అత్యున్నత పురస్కారం పద్మ అవార్డ్స్లో పద్మశ్రీ ఇవ్వడం, తర్వాత ఎన్నో సంస్థలు ఎన్నో సంస్థలు ఎన్నో విధాలుగా ఆయన అవార్డు చేసి సత్కరించారు. కాబట్టి సత్కారాల మాట ఎలా ఉన్నా ఆయన తెలుగు అభిమానుల అందరి గుండెల్లో నిజంగా ఒక ఆయన ఒక సుస్థిర స్థానం సంపాదించుకున్నారని చెప్పాలి. ఇంకా మిగిలిన వాళ్ళందరికీ ఎలా అయితే రిప్లేస్మెంట్ కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు అన్నట్టుగా ఉంటే, మోహన్ బాబు గారు చేసిన షేడ్స్ కానీ, మోహన్ బాబు గారు చేసిన క్యారెక్టర్స్ కానీ రిప్లేస్ చేసే నాయకుడు కూడా ఉండడు. మోహన్ బాబు గారే చేయాలి. నిండు నూరేళ్ళు అలా చేస్తూ మనందరినీ అలరిస్తూ మన గుండెల్లో శాశ్వతంగా ఆయన కొలువై ఉన్నారు. కాబట్టి మోహన్ బాబు గారు ఫిఫ్టీ ఇయర్స్ జర్నీకి మళ్ళీ మనం అందరం ఒకసారి ఆల్ the best చెప్తూ ఆయన ఇంకా చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి అని ఆయన మనందరికీ స్ఫూర్తినివ్వాలి. ఇండస్ట్రీలో ఉన్న కీలకమైన వ్యక్తిగా ఇండస్ట్రీ అభివృద్ధి కూడా ఆయన చేతనంత దోహదం చేయాలని ఆశిద్దాం. మోహన్ బాబు గారికి సినిమా ఇండస్ట్రీలో యాభై ఏళ్ళ జర్నీ, సక్సెస్ఫుల్ జర్నీ, జర్నీ అంటే మామూలుగా ఉన్నాం మనం ఉన్నాం అన్నట్టు కాకుండా సక్సెస్ఫుల్ జర్నీ చేసినటువంటి ఎన్నో సేవలు అందించినటువంటి మోహన్ బాబు గారిని మరీ మరీ అభినందిస్తూ, శుభాభినందనలు అభినందిస్తూ, ఆయన కలకాలం సుఖశాంతులతో హాయిగా ఉండాలి అని మనం కూడా షిరిడి సాయినాథ్ ఆయన నమ్ముతాడు కాబట్టి మనం కూడా ఆయన్ని ప్రార్థిస్తూ సెలవు.